తిరుమలగిరిరాయ దేవరా ఉత్తరాయ సురత బిన్నాడరాయ సుగుణకోనేటిరాయ
బ్యాచులర్ కొంపలో లేడీ వాయిస్,
సంగీతరాయ సర్వమోహనరాయ
నల్లోడింట్లో తెల్లటి పోరా.
భామవైకుంఠరాయ దైత్య విభాళరాయ.
జరగా.
ఏం చూస్తున్నావు అబ్బాయి?
గది మన ఇంట్లో లేడీస్ వస్తే ఎవరా అని.
ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు.
ఆహా, బాగుంది బాగుంది.
నా ఫ్రెండ్ కూతురు అంటే నాకు కూడా కూతురే. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా.
పొట్టి పిత్రే.
హలో, పైనున్న మీ వాడికి కూడా చెప్పు.
నేనుండగా ఇంకో ఎంటర్ అవనిస్తానా? బాయ్ మామయ్య.
వామ్మో, చిచ్చ చిచ్చ అని పిలిచేవాడు వీడేంటి సడన్గా వరసే మార్చేశాడు? వీని మీద ఒక కన్నేసి ఉంచాలి.
నాకు బంపరే రాచకంగా ఉంది అబ్బాయి. తక్కిట తక్కిట షూ ఒకటి.
ఇడియట్.
గీడ సీదా పోయి గాడ లెఫ్ట్ మార్. ఓకే బాయ్, రైట్ ఉంటాను. ఎట్టు పోయింది ఇది?
హే, చాలా షాకింగ్ గా ఉంది. నువ్వు హైదరాబాద్ ఎప్పుడొచ్చావు? నువ్వేమో ఢిల్లీకి వెళ్ళావు అనుకున్నావు అందరం. అసలు నువ్వేంటి ఇక్కడ?
నువ్వుండే ఇంట్లోనే నేను ఉంటున్నానే.
అవునా?
అయినా నువ్వేంటి ఇక్కడ?
అమీర్పేట్ ఐక్యూబ్ కంప్యూటర్స్ లో కోర్స్ జాయిన్ అయ్యాను. 9 o'clock class. సరే మరి నాకు క్లాస్కి టైం అయింది, సాయంత్రం మాట్లాడుకుందాం. బాయ్.
బాయ్. నువ్వు చేసేది నాకేం నచ్చట్లేదు భయ్యా. నేనేం చేశాను రా? మొన్నటి వరకు ఆ దొంగది మెయిన్ లైన్ అన్నావు, ఇదేంటి లూప్ లైనా? రే, అసలు తను ఎవరో నీకు తెలుసా? ఎవరు? నా సొంత మామ కూతురు రామే. మావ కూతురు మరదలు అంటే సుబ్బలక్ష్మ? ఆ సుబ్బలక్ష్మే.
మనసు బునా భయ్యా, గాడ పార్క్ లో వదిన వెయిట్ చేస్తుంటది పదా. వదినా? వదిన ఎవర్రా? గదేంది భయ్యా గట్లా అంటావు? ఈరోజు పార్క్ వస్తా అని చెప్పింది కదే, అదే నీ లవరు. ఏడ్చావులే, పద. చలో. ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా రావట్లేదేంటి? టైంకి రాని వదిన చేసేది సాఫ్ట్వేర్ జాబ్ అనే హ్యాండ్ ఆన్ జాబ్. ఓ భయో, యాడికి? తను అటువైపు ఉందేమో చూసొస్తాను. చేసుకో పండగ.
నేను నీకు నచ్చానా?
పిచ్చి పిచ్చిగా.
అంత పిచ్చి పిచ్చిగా నచ్చితే మరి పచ్చిగా ఏదైనా చెయ్యొచ్చుగా.
ఏం చేయాలి?
వీలైతే 4 ముద్దులు, కుదిరితే ఒక హగ్.
అయ్యో బాబోయ్, 4 ముద్దులేంటి, నువ్వు అడిగితే 40 ఇచ్చేస్తాను. Excuse me. రేయ్ లేరా లే, ఏంది భయ డిస్టర్బ్ చేస్తున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? శుభలక్ష్మి అనుకున్నానే, అది కలనా?
ఆగు బావా. అయ్య బాబోయ్, 1+1 offer, buy one get one free. రాబాయా, ముగ్గురు కలిసి పొర్లుదాం. నువ్వు రాకుంటే మా బాయ్ ఉన్నాడు. రాబాయా. ఏంటి నువ్వు కూడా తోస్తున్నా? సరే గాని నా డబ్బులు ఇవ్వు.
డబ్బులు లేవేం లేవా?
పొర్లిని కాడికి ఫ్రీగా పొర్లావు, డబ్బులు అడిగితే లేవని చెప్తావా? ఏంటి చూస్తున్నారు? మా యూనియన్లో కంప్లైంట్ చేశారనుకో ఇంటికొచ్చి వసూలు చేస్తారు. ఏంటి చేయమంటారా?
బాబోయ్, మీరిద్దరూ ఏమైనా చేసుకోండి.
కామ్గా బీకామ్ చదువుకుంటున్నానండి.
పేరేంటన్నారు?
నేనేమనలేదండి.
అంటే ఏమంటారు?
నేను చెప్పనండి.
అదేంటి?
నా పేరు అదో టైప్లో ఉంటుందండి, చెప్పడానికి బాగోదు, పిలవడానికి బాగోదు.
అయితే తెలుసుకోవాల్సిందే, ఏంటో చెప్పండి.
బావా బావా,
వద్దండి. ఒకవేళ మీరు నన్ను అంతగా పిలవాలి.
ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి?
అమ్మాయి, ఇప్పుడు నువ్వు ఇతన్ని ఏమని పిలిచావు?
అది
ఊరు నేను సర్లేండి చెప్పేస్తాను.
అది
నా పేరు పావండి.
బావా?
అవునండి, బాలాంతరపు వక్రతుండేశ్వరరావు.
బావా అని పిలిచావు కదా?
అవును అంకుల్.
ఇతడేనా మీ బావా?
అతని పేరే బావా అంట కదా అంకుల్.
మరి ఈ పిల్లి కల్లోడి పేరేమని చెప్పాడు?
అది నా పేరు ఇంకా చెప్పలేదు మామయ్య.
ఇప్పుడు చెప్పు.
My name is Prem Kumar, కానీ ముద్దుగా లవ్ కుమార్ అని పిలిపించుకుంటాను.
లవ్వు గివ్వు అన్నావంటే నీ కొవ్వు ఒలిచి కాకులకు గద్దలకు వేస్తాను రాయ్. ఎలా ఎలా?
బావా, మీరిద్దరు ఒకేలా ఉన్నారేంటి? నువ్వు క్లాస్గా ఉంటే ఈయన మాస్గా ఉన్నారు.
నేను మాసా? మీకు విషయం తెలుసా? మీ బావ ఒక దొంగదాన్ని ప్రేమించిండు. దొంగ కాదు, దేవత. దేవతలా ఉంటది. నేను చెప్పేది అదే, దేవతలా ఉండే దొంగ. ఏయ్
హే ఆపండి, మా నాన్న ఫోన్ చేస్తున్నారు. ఆ నాన్న.
ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? నేను ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నాను. ఢిల్లీ మొత్తం వెతికినా దొరకలేదు. వాడు ఫ్రెండ్స్ ముంబైలో ఉన్నారంట. నేను ఇప్పుడు ముంబై వెళ్తున్నా. నేను ఎలాగైనా భావం తీసుకొస్తాలే, టెన్షన్ పడొద్దు.
సరే.
ఉంటా మరి.
అమ్మయ్యా,
ఈ పోరి నెట్లాగైనా పటాయించాల.
వీడెవడో నా నడుము చేశాడు.
నాకేం తెలీదు, వదలండి please please.
ఈ బక్రగాడు నాకోసమే పర్స్ పెట్టుకున్నట్టున్నాడు.
Basically, the sun is very hot and the skin burning. That's why this mask wearing. <laughs> Ek minute.
ఏంటి?
నా పర్స్
వీళ్ళ బక్రగాళ్ళు.
భయ్యా, ఆ దొంగ నా పర్స్ కొట్టేసింది. ఆగవే, ఆగు.
ఏయ్, ఏయ్, ఆగు! ఏయ్, దొంగదానా, ఆగువే! పొట్టిదానా, ఆగువే, పొట్టిదానా!
చూడు బిడ్డ, రే దగ్గరకు వస్తే విసిరేస్తా.
అమ్మా నట్టి, అమ్మో నా ముక్కు
పట్టేసుకున్నా. అమ్మో అబ్బా, నాన్న, అబ్బా, పొట్టి చాలా గట్టిగా ఉంది.
చూ.
అయ్యో, నా సామాన్లు సంఖ్య రాగిపోతున్నాయి, తొందరగా రా భయ్యా. చూడు భయ్యా.
సారీ లవా, నీ వాలెట్లో ఎంత ఉందో చెప్పు, నేను ఇస్తాను.
10 రూపాయలు.
10 రూపాయల కోసం కిలోమీటర్ పరిగెత్తిస్తావా?
ఓ
ఏడ్సావులే, ఆ 10 రూపాయలు నేను ఇస్తాను.
అక్కర్లేదులే, దాని పర్సు నేను కొట్టేశాగా.